జై శ్రీరామ్, వందే మాతరం. ఫస్ట్ తల్లికి వందనం. మీరందరూ బాగున్నారని అనుకుంటాను, అందరూ బాగుండాలనుకుంటాను. ఎందుకంటే మనం ఈరోజు సమాజంలో ఉన్నాం కాబట్టి మనం ఒకరికొకరు గౌరవించుకొని ముందుకెళ్ళాలి. ఎలాంటి లోటుపాట్లు ఉన్నా అన్నీ సర్దుకొని వెళ్ళాలి. అయితే మనం చాలా వరకు కూడా ఈ ప్రపంచంలో ముందుకు వెళ్తుంటుంటే చాలామంది ఇతరుల నెగిటివ్ నెగిటివ్ చూడడము మానరండి. ఎదుటి వాళ్ళ తప్పులను చూడడమే పనిగా కొందరు ఆ తప్పులను చూస్తుంటారు. కానీ నేను ఒకటేమనుకుంటానంటే, ఎదుటి వాళ్ళ తప్పులు చూస్తుంటే మన లైఫ్లో కొన్ని కోల్పోతూ ఉంటాం మనం చాలా వరకు. ఎందుకంటే మన యొక్క మనసు ఇతరులు ఏం చేస్తున్నారు, ఏంటిది అనేటువంటి ధ్యాసనే ఉంటుంది తప్ప నిన్ను నువ్వు నేనేం చేస్తున్నాను అనే భావన ఉండదు. నిన్ను నువ్వు అటెన్షన్ పెట్టవు, నిన్ను నువ్వు ఏం చేస్తున్నావు అనేది నీకు తెలియదు. సో అక్కడ ఏమవుతుందని అంటే మనల్ని మనము ఏదో కోల్పోతూ ఉంటాం. అది హండ్రెడ్ పర్సెంట్. ఇతరులను మనం ఎప్పుడైతే వాళ్ళలో ఉన్న లోపాలు, వాళ్ళలో ఉన్నటువంటి ఇంకా ఏదైనా నువ్వు నెగిటివ్ తీసుకుంటూ ఉంటే చెడు ప్రభావం మన మీద తప్పకుండా పడుతుంది. చాలామంది అనుకుంటారు, నేను ఏం జీవితంలో ఏం సాధించలేకపోతున్నాను, ఏం పొందలేకపోతున్నాను. నువ్వు ఇతరుల తప్పులను చూస్తున్నప్పుడు నువ్వు నీ లైఫ్ ఎలా ఉండాలి, ఏం చేయాలనేది నువ్వు తీసుకోవు, డిసిషన్ తీసుకోవు. ఎందుకంటే నువ్వు ఏ పని సాధిస్తున్నా, ఏ పని చేస్తున్నా మొట్టమొదటి కనిపించేది ఇతరుల లోపాలు. ఎందుకంటే నీకు చూసి చూసి అలవాటు అయిపోయింది, అలవాటు అయిపోయింది కాబట్టి ఇతరులు నీకు ఇతరుల చెడే కనిపిస్తుంది తప్ప నీకు మంచితనము నీలో పెంపొందించలే కదా, నీలో నువ్వు చూసుకోలే కదా, నీ అంతరాత్మకు నిన్ను నువ్వు చూసుకోలే కదా. మరి చూసుకున్నప్పుడు నీ మనసు అంతా ఇతరుల మీదనే పోతూ ఉంటుంది. ఇతరుల మీద పోతున్నప్పుడు మరి నీ మంచి ఎక్కడ జరుగుతుంది చెప్పు? ఎందుకంటే సంకల్పము, నీ వాచ అన్నీ ఇతరుల మీదనే పోతున్నాయి. ఇతరుల మీద పోతున్నప్పుడు నీకు ఎక్కడ పని చేస్తుంది చెప్పండి? కాబట్టి ఫస్ట్ స్వయం మీద అటెన్షన్ పెట్టాలి. నువ్వేం చేస్తున్నావు, ఏం చేయలేకపోతున్నాను అనేది ఫస్ట్ నువ్వు నీ మీద నువ్వు అటెన్షన్ పెట్టు. మరి నీ మీద కూడా అటెన్షన్ పెట్టాలంటే అంత ఈజీ కాదు. నీ మనసును నిన్ను నువ్వు ఇక్కడ పెట్టుకోవాలంటే, ఎందుకంటే ఇన్ని రోజులు ఇతరుల చెడుని చూసి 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 బాబాయ్ అని అని అనుకుంటావు. ఎందుకంటే నీ మైండ్ అట్లా తయారైపోతుంది. ఎందుకంటే పిచ్చోడి చేతికి మంచి ఇచ్చినా అది వాడికి ఆస్వాదించలేడు, దాన్ని స్వీకరించలేడు, ఎప్పుడు తిరస్కరణ ఇస్తాడు. కాబట్టి మంచి అనేది అలవాటు చేసుకోవాలంటే ఫస్ట్ నువ్వు నిన్ను నువ్వు ఏక సంకల్పాలు చేస్తూ ఉండాలి. మంచి సంకల్పాలు, మంచి ఆలోచనలు. నిన్ను నువ్వు ఏకాగ్ర ఒంటరిగా ఉండు చాలా వరకు కొన్ని రోజులు ప్రశాంతంగా ఉండు. ఇతరులను నీ దగ్గరికి రానివ్వకు కొన్ని రోజులు. ఎవరైతే నీకు నెగిటివ్ చెప్తూ ఉంటారో వాళ్ళ సంగతులు వీళ్ళ సంగతులు మంచి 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 పుస్తకాలు చదవండి. మేము మీకు నచ్చిన దేవుణ్ణి స్మరిస్తూ ఉండండి, స్మృతి చేస్తూ ఉండండి, ఆయన జ్ఞాపకం చేస్తూ ఉండండి. మీకు ఎవరైతే మంచి చేశారో వాళ్ళని జ్ఞాపకం చేస్తూ ఉండండి. సో ఇలా ఒంటరితనంతో ఉండి ఇవన్నీ మీరు చేస్తూ ఉంటే అప్పుడు చెడు సంకల్పాలు అనేటివి పోతూ ఉంటాయి, మంచి అనేది వస్తూ ఉంటుంది. సో ఈ విధంగా కొన్ని రోజులు మీరు ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా మీలో మంచినీళ్ళ ప్రవాహం, మంచి సంకల్పాల యొక్క ప్రభావం నడుస్తూ ఉంటుంది. అప్పుడు మీరు మంచి బెనిఫిట్స్ పొందగలుగుతారు, మంచి విజయాన్ని సాధించగలుగుతారు. సో మీకు ఎలాంటి ఇబ్బందులు రావు. మీకు ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, మీకు మీ విజయం మీ వెనకాలే ఉంటుంది. Okay friends, thank you.